వైసీపీ హయాంలో నిధులు దారి మళ్లించి పురపాలక సంఘాలను నిర్వీర్యం చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మున్సిపాలిటీలో అభివృద్ధి పనులను మంత్రి నిమ్మల రామానాయుడు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. అనంతరం అభివృద్ధి పనులపై మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వంలో చెత్త పన్ను వేసి ప్రజలపై భారం మోపారన్నారు. జగన్ పాలనతో 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను వారసత్వంగా ఇచ్చారని విమర్శించారు.
టీవీ ఛానల్ స్వతంత్ర ఛానల్ యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఆ స్వతంత్ర టీవీ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షక లోకానికి, ఆ యొక్క రిపోర్టర్స్కి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ముందుగా కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆ స్వతంత్ర ఛానల్ అని అంటే ఆ పేరుకు తగినటువంటి విధంగానే ఒక స్వేచ్ఛాయుతంగా ప్రపంచంలో కానీ ఏ మారుమూల ఏ సంఘటన అయినా సరే అది ఇమ్మీడియట్లీ ప్రజలకి చేరవేసేటువంటి విధంగా నిజాల్ని నిర్భయంగా చెప్పగలిగేటువంటి వ్యవస్థగా, సంస్థగా స్వతంత్ర ఛానల్లో ఉండడం, మరి అందుకు ప్రత్యేకించి మన పాలకొల్లు రిపోర్టర్ నాని గారు, అదేవిధంగా ఇంకా ఏదైతే ఈ యొక్క స్వతంత్ర ఛానల్లో ఉన్నటువంటి యాజమాన్యం, ఆ యొక్క జర్నలిస్ట్ సోదరులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. అదేవిధంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. సామాన్య